Sir, AP next CM ఎవరేస్తే బాగుంటుందండి?
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుందండి.
Okay, why Chandrababu Naidu?
ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు కదా, ఒక్క సంవత్సరం వదిలినాడా? కనీసం ఏ సంవత్సరం వదల. ప్రతి సంవత్సరం 6,500 జాబ్స్ వదులుతా అన్నాడు. ఎస్ఐ కానిస్టేబుల్ వదలలేదు. గ్రూప్ 1 గ్రూప్ 2 వదులుతా అన్నాడు, వదలలేదు. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ పోలీస్ పోస్టులు మామూలు అయితే 2 మార్కులు వదిలినాడు. ఒకసారి 18,000, ఒకసారి 20,000 చిల్లర. అలాంటి వ్యక్తిని ఓడించినారు కదా. ఒక్కసారి కూడా తెలంగాణ ఏపీలో ఒక్కసారి కూడా నోటిఫికేషన్ రాలే. అది వచ్చింది కూడా, అది కూడా జరగకుండా ఉంది. కోర్టుల కేసులు అంటూ అదేంటో గ్రూప్ 1 రాలే, గ్రూప్ 2 రాలే. ఇంకా నిరుద్యోగుల పరిస్థితి ఏంది? ఇప్పుడు వరకు నేను ఎస్ఐకి కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నాను. ఎస్ఐ మెయిన్స్లో జస్ట్ ఒక 10-15 మార్క్స్తో మిస్ అయింది. కానిస్టేబుల్ ఉంది సార్, కానిస్టేబుల్ అయిపోతుంది అనుకుంటే అది కోర్టుల కేసు ఉంది, అది కూడా జరగట్లేదు. 5 ఇయర్స్ నుంచి ఉన్నా. ఇప్పుడు ప్రైవేట్ జాబ్ పోతే ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నా, 5 ఇయర్స్ నుంచి ఉన్నావు కదా, 5 ఇయర్స్ నుంచి ఖాళీగా ఉంటే ప్రైవేట్ జాబ్ ఇవ్వాలంటే కష్టం కదా. ఏదైనా చేస్తుంటే ఇస్తారు. 5 ఇయర్స్ నుంచి నువ్వు ప్రిపరేషన్లో ఉండి ఇప్పుడు ప్రైవేట్ జాబ్ అంటే కష్టం అంటున్నారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంది?
అయ్యో. అండ్ నారా లోకేష్ గారి పైన మీ ఒపీనియన్ ఏంటన్నా?
Is a good person. ఎందుకంటే వాళ్ళ నాన్నంత రాజకీయం తెలియకపోయి ఉండొచ్చేమో కానీ బట్ మంచి వ్యక్తి.
ఓకే, అండ్ నారా బ్రాహ్మణి ఎలా ఉంటుంది? ఆమె మంచి పదవి ఇస్తే ఆవిడ.
ఆమె గురించి నాకు ఐడియా లేదు. ఐడియా లేని వ్యక్తుల గురించి మాట్లాడను.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుందన్న ఆయనకు?
హిందూపూర్లో నెక్స్ట్ కూడా మళ్ళీ బాలయ్యనే రావచ్చు,
హ్యాట్రిక్ కొడతాడా?
కొడతాడు అనుకుంటున్నా మ్యాక్సిమం.
ఓకే,
కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాలేదు. ఎందుకంటే నేను కూడా పోయినసారి జగన్మోహన్ రెడ్డికి వేసాను, బట్ ఇప్పుడు లేదు, అంతగా లేదు. అక్కడ చాలా వరెస్ట్ ఉంది. ముందు ఏపీ సిచ్యువేషనే చాలా దారుణంగా ఉంది. అది ఎట్లా చెప్పాలన్నా నేను కూడా ఇంకా మాటల్లో చెప్పలేను, అంత దారుణంగా ఉందన్నమాట.
ఓకే. అండ్ ఈసారి రోజాకు టికెట్ లేదంటున్నారు, మంచిదంటారా కాదంటారా?
100కు 200% మంచిది లేకపోతేనే.
ఓకే. చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
మేబీ చంద్రబాబే మేలు. ఎందుకంటే ఒక విషయం చెప్తా వినండి బ్రదర్. ఇప్పుడు నాది ఏపీ కదా, ప్రైవేట్ జాబ్ కోసం ఎందుకు వస్తున్నా ఇక్కడికి? హైదరాబాద్ ప్రైవేట్ జాబ్ కోసం ఎందుకు వస్తున్నా? అక్కడ డెవలప్మెంట్ లేదు కదా, ఇక్కడికి వస్తున్నా. అదే andrapradesh.